హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. వాహనదారులకు ఒక ముఖ్య ప్రకటన. ఇకపై చలానాలు విధిస్తే కంగారు పడకండి, పోలీసులపై వచ్చిన ఫిర్యాదును ఇలా చూడండి అని అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కఠినమైన ట్రాఫిక్ నిబంధనలు మరియు నిబంధనల ఉల్లంఘనలకు జరిమానాలు విధించే నేపథ్యంలో వాహనదారులు తరచూ తప్పు ట్రాఫిక్ చలానాలను స్వీకరిస్తున్నారు. సరైన కారణాలు లేకుండా ట్రాఫిక్ పోలీసులు జరిమానాలు విధించిన సందర్భాలు ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే తాము తప్పుగా జరిమానా విధించబడ్డామని నమ్మే వారికి శుభవార్త ఉంది. మీరు ఇప్పుడు పోలీసులకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయవచ్చు. ఈ ప్రక్రియను ప్రారంభించడానికి రవాణా మరియు మంత్రిత్వ శాఖ యొక్క అధికార ట్రాఫిక్ సైట్ని సందర్శి సందర్శించండి. సైట్లో ఒకసారి ఫిర్యాదు లింకును గుర్తించి దానిపై క్లిక్ చేయండి. కొనసాగడానికి మీ మీ ఖాతాలోకి లాగిన్ చేసి మీ పేరు, మొబైల్ నెంబర్ మరియు చలానా నెంబర్తో సహా అవసరమైన సమాచారాన్ని ఇన్పుట్ చేయండి. తదుపరి దశలో మీ దా మీ దావాకు మద్దతు ఇవ్వడానికి సాక్ష్యాలను అందించడం ఉంటుంది. తప్పు ఈ చలానా యొక్క రుజువును సమర్పించడానికి అప్లోడ్ ఎంపికను ఉపయోగించండి. ప్రక్రియను పూర్తి చేయడానికి మీరు క్యాప్చా కోడ్ని సరిగ్గా నమోదు చేశారని నిర్ధారించుకోండి. అప్లోడ్ విజయవంతం అయిన తర్వాత సమర్పించు బటన్ను క్లిక్ చేయండి మరియు మీ ఫిర్యాదు వేగంగా నమోదు చేయబడుతుంది. ఈ క్రమ క్రమబద్ధీకరించబడిన ప్రక్రియ ట్రాఫిక్ పోలీసులచే అన్యాయంగా లక్ష్యం చేయబడిన చేసుకున్నారని నమ్మే వ్యక్తుల కోసం ఒక ఆచరణాత్మక పరిష్కారాన్ని అందిస్తుంది. ఇది తప్పుడు జరిమానాలకు వ్యతిరేకంగా రక్షణగా పనిచేస్తుంది. ట్రాఫిక్ నిబంధనల సర సరసమైన అమలుకు దోహదపడుతుంది. ఈ ఆన్లైన్ ఫిర్యాదు వ్యవస్థను ఉపయోగించడం ద్వారా వాహన వాహనదారులు ట్రాఫిక్ చట్ట అమలులో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం ద్వారా సరికాని చలానాలను పరిహారం పొందవచ్చు. రహదారి ట్రాఫిక్ నిబంధనలు అభివృద్ధి చెందుతున్నప్పుడు అధికారులు మరియు పౌరులు ఇద్దరూ న్యాయమైన మరియు న్యాయం యొక్క సూత్రాలను సమర్థించడం చాలా కీలకం. ఈ ఆన్లైన్ ఫిర్యాదు యంత్రాంగం వాహనదారులు లేవనెత్తే ఆందోళనలను పరిష్కరించడానికి మరియు ట్రాఫిక్ నిబంధనలను న్యాయబద్ధంగా అమలు చేయడానికి ప్రభుత్వం యొక్క నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇక నుంచి మీపై అన్యాయంగా చలానా విధించినట్లయితే కనుక వారిపై ఈ కింద ఇచ్చిన సైట్ ద్వారా మీరు ఫిర్యాదు చేయవచ్చని చెప్పి ప్రభుత్వం తెలియజేస్తుందండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.